పలు కేసుల్లో అరెస్ట్ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు కలవడం, వారిని పరామర్శించడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, అలాగే ఆ కేసుతో సంబంధం ఉన్నటువంటి వారిని కానీ ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి కలవలేదు, వారిని పరామర్శించినటువంటి దాఖలాలు కూడా లేవు. దీనికి కారణం ఏంటి? దీని వెనుక జగన్మోహన్ రెడ్డి అసలు వ్యూహం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో ఈరోజు విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
పలు కేసుల్లో అరెస్ట్ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని జగన్మోహన్ రెడ్డి కలిశారు, వారిని పరామర్శించారు. ఉదాహరణకు చెప్పుకోవాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆయన జైల్లో ఉన్న సమయంలో కలవడం జరిగింది, పరామర్శించడం జరిగింది. అలాగే సురేష్, నందిగం సురేష్ ఆయన కలిశారు, ఆయన పరామర్శించారు. వల్లభనేని వంశీ ఆయన కలిశారు, ఆయన పరామర్శించారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన కలిశారు, పరామర్శించారు. వాళ్ళందరినీ పరామర్శించినప్పటికీ అసలు మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన వారిని మాత్రం ఇప్పటివరకు కలవలేదు, పరామర్శించలేదు. మొన్న మిథున్ రెడ్డిని కలుస్తారు, పరామర్శిస్తారు అనేటువంటి వార్తలు వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాత్రం కలవలేదు. ఏంటి కలవకపోవడానికి కారణం ఏంటి? దీని వెనక ఏదైనా వ్యూహం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మరి ఎంతమందిని కలిశారు, ఇప్పుడు ఎవరిని కలవలేదంటే మద్యం కుంభకోణం వాళ్ళని మాత్రమే ఎందుకు కలవలేదని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏమై ఉండిద్ది అంటే, మరి వీళ్ళతో కలిసి నేను చేసిన కుంభకోణం ఏదైతే ఉందో దీనివల్ల వీళ్ళందరూ జైలుకి పోయారు, బయట ఏం చెప్తున్నారు, మా వాళ్ళని అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేశారు అని. మరి ఇతను వెళ్ళి కలిస్తే మరి నువ్వు ఎందుకు కలిసావంటే పరామర్శ పేరుతోటి మా వాళ్ళు కాబట్టి ప్రేమతో వెళ్ళానని చెప్పొచ్చు. కానీ అంతకంటే పెద్ద భయం ఒకటి ఉంది జగన్మోహన్ రెడ్డికి. ఎక్కడ వచ్చేసి ఏదో అరెస్ట్ వారెంట్ చేతిలో పెట్టి అదే జైల్లో లోపలేస్తారా అని. చూసాం ఇంతకుముందు ఎన్ని రకాల కేసులు ఉన్నాయో, ఎన్ని రకాలుగా ఇతను తప్పించుకొని తిరుగుతున్నాడో, ఎన్ని సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడో, ఇవన్నీ. మరి ఈ రోజున చూస్తే కొత్తగా బాబాయ్ కేసులో కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. మరి అదేవిధంగా విజయసాయి రెడ్డి కూడా దాంట్లో అతను కూడా రావాలి. మరి ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు అసలు ఈ మద్యం కుంభకోణంలో వీళ్ళందరూ కూడా పాపం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యంత ఆప్తుడు, మిథున్ రెడ్డి అత్యంత ఆప్తుడు. మరి కనీసం వాళ్ళనైనా పలకరించాలి కదా అని. మరి వాళ్ళని పలకరిస్తే మిగతా వాళ్ళ పరిస్థితి, ఎంతో నమ్మకంగా పనిచేసిన ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడు, మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి ఉన్నాడు, మరి వీళ్ళందరూ ఉన్నారు కదా, మరి మిగతా వాళ్ళ పరిస్థితి. కాబట్టి ఈ వ్యత్యాసాలు అంటే ఇక్కడ ఇతని పని ఏం చేయాలి ఏం చేయకూడదు, మరి అన్నిటికంటే ముందు వీళ్ళని పరామర్శించడం తర్వాత విషయం, అసలు ప్రజల్లో ఈ అబద్ధాలు ఏ విధంగా చెప్పాలి దాని మీద ఎక్కువ ఫోకస్ చేశారు వీళ్ళు. అబద్ధాలు చెప్పడం మీద ఎక్కువ ఫోకస్ చేశారు.
ఓకే.
ఈ రోజున చూస్తే జైల్లో ఉన్నారా వాళ్ళు నిజంగానే? ఎన్ని రాజవైభోగాలు అడుగుతున్నారు, ఎన్ని రకాలుగా వాళ్ళు ఆర్డర్లు పెడుతున్నారు, ఎన్ని రకాలుగా మరి వాళ్ళ ప్రైవసీలు అడుగుతున్నారు.
అంటే కొత్త అల్లుడు ఇంటికి అత్తగారింటికి అరిణానికి వచ్చినట్లుంది మొన్న మిథున్ రెడ్డి గారి చూస్తే. కొత్త మంచం, కొత్త పరుపు, కొత్త దిళ్ళు, దుప్పట్లు. అదే మొన్న ఎవరో ఒక డైలాగ్ రాశారు, నెల్లూరు చేపల పులుసు ఒక్కడ తప్ప అన్నీ అడిగాడు మిథున్ రెడ్డి అని. అలా ఉంది. మరి కాబట్టి ఈ రోజున వీళ్ళందరూ కూడా చేసింది తప్పు. ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి పేర్లు, కట్టల కొద్దీ డబ్బు దొరుకుతుంది. ఇంకోవైపు నేను చాలా న్యూస్ ఛానల్స్లో విన్నానండి, ఎంతసేపటికి డబ్బులు కట్టలు దొరికినాయి, లేకపోతే సెలబ్రిటీలతో ఉన్నాడు ఫొటోస్ వచ్చినాయి, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వెంకటేష్ నాయుడు అత్యంత ఆప్తుడు అని చెప్తున్నారు. కానీ స్వయంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే ప్రెస్ మీట్ పెట్టి నా ఆత్మీయుడు, నాకు దగ్గర స్నేహితుడు, అందువల్ల అతను ఇబ్బంది పెడుతున్నారని చెప్పినది ఉంది. ఆ క్లిప్పింగ్ మనం బయట తీయాలి ఫస్ట్, అది చూపిస్తే ప్రజలకు తెలుస్తుంది ఎవరు మనిషి వెంకటేష్ నాయుడు. నారా లోకేష్తో ఫోటోలు ఉన్నాయి, నారా చంద్రబాబు నాయుడు గారితో ఫోటోలు ఉన్నాయా, పెమ్మసాని చంద్రశేఖర్ గారితో ఫోటోలు ఉన్నాయా, లేకపోతే మన భరత్ గారితో ఫోటోలు ఉన్నాయా, ఇవన్నీ చెప్తున్నారు కదా. అందరితో ఫోటోలు ఉన్నాయి, బాలకృష్ణ గారితో ఫోటోలు ఉన్నాయా, ఉన్నాయి. ఒక లాబీయిస్ట్ ఎలా ఉంటాడు, ఇలానే ఉంటాడు. దానికి నిదర్శనం వెంకటేష్ నాయుడు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో మెలిగిన విధానం, వాళ్ళ ఇంట్లో ఎన్ని రోజులు ఉన్నాడు, ఎన్నిసార్లు వచ్చాడు, ఇవన్నీ చూసాం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసే కుట్రలు, కుతంత్రాలు, ఆయన ఆలోచన విధానం ఎలా ఉండిద్ది అంటే, ఏదైనా ఒక ప్లాన్ వేస్తే ఒక నెలల తరబడి దానికి ముందుగా ఆలోచిస్తారు. అక్కడ ఏదన్నా కూటమి ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేయబోతుంటే అప్పుడు అక్కడ ఈయన ఒక కార్యక్రమం పెట్టుకోవటం, దాని మీద దాని ప్రభావం ఏ విధంగా ఉండిద్దో మనం గతంలో ఎన్నో కార్యక్రమాల్లో చూసాం. వాళ్ళు ఏదైనా ఒక మంచి ఒక ఏదైతే కంపెనీలకు సంబంధించిన వారితో కానివ్వండి, బిజినెస్ వాళ్ళతో కానివ్వండి, ఇట్లాంటి మీటింగ్లు పెట్టుకున్నప్పుడు లేదా వేరే ప్రదేశాలకు వెళ్ళి మాకు ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టండి అని అడగటానికి వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టుకుంటాడు. మొన్న చూసాం, బూతులు తిట్టు పదవులు పట్టు అనే కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది. మరి దానిలో గొప్పగా తిట్టిన వాళ్ళల్లో పోసాని కృష్ణమురళి. మరి పోసాని కృష్ణమురళిని వెళ్ళలేదు ములాఖత్, కానీ వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి మాట్లాడాడు కదా. పాపం మద్యం కుంభకోణంలో నీకు అంత ఆత్మీయతగా ఉండి నీ మీద అంత నమ్మకం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చడం కోసం వాళ్ళు అన్ని రకాలుగా చేసి ఈ రోజున జైలు పాలైతే కనీసం వాళ్ళను పరామర్శించకపోయినా కుటుంబ సభ్యులకైనా ఫోన్ చేసి పరామర్శించాడా జగన్మోహన్ రెడ్డి? అన్యాయం చేసినట్లే కదా. వాళ్ళని అక్రమంగా అన్యాయం దారిలో నడిపించావు ఒకవైపు, వాళ్ళని కనీసం పన్నెత్తి పలకరించలేదు, కన్నెత్తి చూడలేదు అన్నట్లు అయిపోయింది ఈ రోజున పరిస్థితి. మనం చూస్తే స్త్రీని ఎవరైతే మన ప్రశాంత్ రెడ్డి గారిని ఒక మహిళని కూడా గౌరవం లేకుండా అంత ఇదిగా తిట్టిన ప్రసన్న కుమార్ రెడ్డిని పలకరించడానికి టైం ఉంది. మరి పెళ్ళిళ్ళు తిరుగుతున్నాడు. మరి మొన్న చూసాం బుగ్గన కొడుకు పెళ్లికి వెళ్ళాడు. మరి తాడేపల్లి నుంచి పెళ్లికెళ్ళి అటు నుంచి అటే ఎలహంకాకి ఎగిరిపోయాడని చెప్పేసి చెప్తుంది. మరి ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు వీళ్ళని ఎందుకు పలకరించట్లేదు, ఎందుకు పరామర్శించట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక భయం ఉంది. ఇంటికి వచ్చి అరెస్ట్ చేయాలంటే ఎక్కడ ఉంటాను తెలియని పరిస్థితి కాబట్టి నేను వెళ్ళిన క్షణం చూసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో నన్ను కూర్చోబెడతారనే భయంతోనే ఈయన మాత్రం వెళ్ళట్లేదు అనేది మాత్రం గట్టిగా వినిపిస్తుంది.
ఓకే, అంటే నిజంగా అసలు ఆగస్టు 5వ తేదీన మిథున్ రెడ్డిని చూసేందుకు ఖచ్చితంగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి ములాఖత్లో కలిసేందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్తారనేటువంటి వార్తలు అయితే వచ్చాయి. దానికి తోడు వైకాపా నేతలు కూడా చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. ఏంటి కారణం ఏంటి? ఇంకొకటి, అసలు దీని వెనక ఏదైనా వ్యూహం ఉందా? వ్యూహాత్మకంగానే జగన్మోహన్ రెడ్డి ఈ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన వారిని పరామర్శించేందుకు వెళ్ళడం లేదా అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒకటండి, గతంలో ఏ కార్యక్రమం పెట్టినా ఆ చెప్పిన టైంకి ఎప్పుడూ చేరు వాళ్ళు. ఒక 2-3 నెలలు ముందు చెప్తారు, ఇదిగో అదిగో అంటారు, మేము చెప్పింది ఈ నెల కాదంటారు, ఇంకో నెల అంటారు, రకరకాలుగా వాటిని నెట్టుకుంటూ వస్తారు. అలానే జరుగుండొచ్చు. ఇది కూడా 5వ తారీఖు అంటే వచ్చి ఉండకపోవచ్చు. కానీ కుట్ర అంటే ఏదైనా వ్యూహం అంటే ఇతను పదే పదే మద్యం కుంభకోణంతో మాకు సంబంధం లేదన్నాడు. తర్వాత రాజకసిరెడ్డి కూడా మా మనిషి కాదని ఒక టైంలో చెప్పాడు. తర్వాత అసలు ఎవరు దొరికినా వెంకటేష్ నాయుడు మా మనిషి కాదని చెప్తున్నారు. కానీ వీళ్ళని పరామర్శించి ఒకరిని కాదని ఒకరిని పరామర్శిస్తే అదేదో సామెత చెప్పినట్లుగా కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా ఎవరికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితి. మరి ఏం ప్రజలకేం సమాధానం చెప్తాడు మా మనిషి కాదని?
సో అంటే మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన మిగతా వారిని కలవకుండా కేవలం మిథున్ రెడ్డిని కలిస్తే మిగతా వారు కూడా హర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఈ కేసులో నిజాలు కూడా బయటికి పెట్టేటువంటి అవకాశం ఉందని భావించే జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదంటారా?
హర్ట్ అవటం అది ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడ అదే బాధ. ఇప్పుడు ఏంటంటే ఇతను పరామర్శిస్తే అతనికి ఇప్పుడు కోపం వచ్చి ఊరుకుంటాడా? లేదు, విజయసాయి రెడ్డి మీరు సగం బట్టలే ఊడదీశారు, మిగతా నేను ఊడదీస్తాను, నేను విజిల్ బ్లోయర్ అని చెప్పినట్లుగా వీళ్ళందరూ కూడా విజిల్ బ్లోయర్ అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి విజిల్ వేసినప్పుడు అలా బయటకు వచ్చే కార్యక్రమం ఎక్కడ జైల్లో కూర్చోవాలన్నమాట. అలా ఉండిద్ది.
ఓకే
అక్కడ విజిల్ వేస్తారనుకుంటాక పోలీసులు విజిల్ వేయగానే వీళ్ళంతా క్యూలో వెళ్ళి ఫుడ్ తెచ్చుకుంటారు. ఆ కార్యక్రమానికి విజిల్ బ్లోయర్గా వీళ్ళు మారారంటే ఆయన పరిస్థితి ఏంటి ఆయనకు అర్థమైంది. కాబట్టే నిజంగా వ్యూహం ఏంటి అంటే ఇదే ఆ వ్యూహం జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తుంది.
ఓకే
కాబట్టి ఎవరిని మాట్లాడకుండా ఉంటే ఏ గొడవ ఉండదు, మేము చెప్పే అబద్ధాలు చెప్పుకోవచ్చు, ప్రజలు నమ్మించేయని నమ్మించవచ్చు. కాబట్టి ఎవరు చావు వాళ్ళు చావండి, ముందు నేను లోపలికి వెళ్లకుండా కోసం నన్ను నేను సేఫ్ జోన్లో ఉంచుకోవాలన్న ఆలోచనలో మాత్రం ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే ఓకే అండి, thank you sir.
నమస్తే.